ఏమైందండి అంత డల్లుగా ఆలోచిస్తూ ఉన్నారు?
ఈరోజు మా ఆఫీస్లో చెయ్యని నేరాన్ని నా మీద వేశారు. రేపు పోలీసులు వచ్చి నన్ను అరెస్టు చేస్తారట. అందుకే ఆలోచిస్తున్నాను. అసలు నేనేం చెయ్యలేదు, మా బాసే నన్ను ఇలా ఇరికించేశాడు.
అసలు ఏం నేరం వేశారండి మీ మీద? అసలు ఏం జరిగింది నాకు చెప్పండి.
నేను ఆఫీస్లో కొన్ని ముఖ్యమైన ఫైల్స్, కంపెనీకి సంబంధించిన సమాచారాన్ని వేరే వాళ్లకు చెప్పానని నన్ను అరెస్టు చేయిస్తున్నారు. నీకు తెలుసు కదా నేను ఎలాంటి వాడినో, డ్యూటీలో నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో తెలుసుగా. ఈ నేరం నేను చెయ్యలేదు, నువ్వు నన్ను నమ్ము. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
మీరు ఎలాంటి వారో నాకు తెలుసు, కానీ మీరు అవన్నీ టెన్షన్స్ వదిలిపెట్టి టైం అయింది, ఆరాంసే పండుకోండి. పొద్దుగాల దాకా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కానీ చూశావా రంగయ్య, మన తెలివితో ఆ రాజుగాన్ని ఎలా ఇరికించామో. ఊరికే ఫైల్స్ పోయాయి, అన్ని సమాచారం వేరే కంపెనీ వాళ్లకు ఇచ్చాడని మనం అతనిపై కేసు ఎలా పెట్టామో మోసం చేసి. ఇప్పుడు మనకు అడిగేవాడు ఎవడు లేడు. లేకపోతే మన దగ్గర నిజాయితీ గురించి మాట్లాడతాడా? ఇప్పుడు అర్థమైంది వానికి మనం ఏంటో. రేపటి నుంచి వాడు జైల్లో చిప్పకూడు తింటాడు. అవును సార్, ఆ రాజుగాడు ప్రతి పనికి అడ్డు వస్తూ ఉండేవాడు సార్. ఏది చేసినా కంప్లైంట్ ఇస్తూ ఉండేవాడు సార్. జాబ్లో స్ట్రిక్ట్గా ఉండాలని ప్రతిసారి మాతో గొడవ పెట్టుకునేవాడు సార్. మీరు చాలా మంచి పని చేశారు సార్. అలాంటి నిజాయితీ వాడిని ఇలానే ఇరికించాలి. ఇక ఆపండి మీ డ్రామాలు. మీరు మాట్లాడుకునింది మొత్తం నేను నా సెల్ ఫోన్లో రికార్డ్ చేశాను. అన్యం పుణ్యం తెలియని మా హస్బెండ్ మీద మీరు వేసిన నిందలు ఇప్పుడు పోలీసు వాళ్లకు తెలిసిపోతుంది.
మా ఆయన చేసిన తప్పేంటి? మా ఆయన మీద ఇలాంటి అబద్ధపు నిందలు వేయడానికి కారణం ఏంటి? ఆయన నిజాయితీగా ఆఫీస్లో పనిచేయడమేనా? మీరు రేపు ఉదయం కల్లా వచ్చి మా ఆయనకు సారీ చెప్పలేదనుకోండి, మీరు జీవితాంతం జైల్లో ఉండేటట్టు చేస్తాను. అర్థమైందా? అయ్యో మేడం, మీరు అంత పని చెయ్యకండి. మేము చేసింది తప్పే. అతను ప్రతి విషయానికి అడ్డొస్తున్నాడని మేము అతని మీద నిందలు వేశాము. మీరు చెప్పినట్టుగా రేపు ఉదయం కల్లా వచ్చి తప్పు ఒప్పుకొని మీ ఆయనకు సారీ చెప్తాము. మీరు మాత్రం పోలీసోళ్లకు మా గురించి మాత్రం నిజం చెప్పకండి. ఇక మీదట ఇలాంటి తప్పు చెయ్యము. మమ్ములను క్షమించండి. అవును మేడం, మేము మళ్ళొకసారి ఇలాంటి తప్పు చెయ్యం. మీ ఆయన విషయంలో మేము చాలా పెద్ద తప్పు చేశాము. రేపు ఉదయమే వచ్చి మీ ఆయన కాళ్ళు పట్టుకొని సారీ చెప్తాము మేడం. మా గురించి పోలీసులకు చెప్పకండి మేడం, ప్లీజ్. మా పరువు పోతుంది మేడం. మేము తలెత్తుకొని తిరగలేము. మమ్మల్ని క్షమించండి మేడం, క్షమించండి. రేపు ఉదయానికల్లా మీరు మా ఇంటికి వచ్చి మీ ఇద్దరు మా ఆయనకు సారీ చెప్పపోతే మీకు మామూలుగా ఉండదు. బాయ్, వెళ్తున్నాను.
లక్ష్మి, ఇంత రాత్రి అయింది, ఇప్పటిదాకా ఎక్కడెళ్ళావు? అసలు ఎక్కడికి వెళ్ళావు? ఏమైంది? నాకు చాలా టెన్షన్గా ఉంది తెలుసా, నువ్వు ఎక్కడెళ్ళావో అని. ఎంత బాధపడాను, మొత్తం తిరిగి వచ్చాను. నువ్వు ఎక్కడికైనా వెళ్తే నాకు చెప్పి వెళ్ళాలని ఎన్నిసార్లు చెప్పాను.
నేను ఎక్కడికి వెళ్ళానో తెలియాలంటే మీరు రేపు ఉదయం దాకా వేచి ఉండాలండి. నేను ఎక్కడెళ్ళానో ఏం చేశానో నీకు తెలియాలంటే మీరు ఉదయం దాకా ఆగక తప్పదు. ఇక రాత్రి పదకొండు అయింది, మీరు తిన్నారా లేదా? ఇక పడుకోండి.
సరే, నాకైతే నిద్ర వచ్చింది, నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నాను. నువ్వు ఇట్లా వచ్చి పడుకో. Good night.
Okay అండి, గుడ్ నైట్. ఇక పడుకోండి, ఉంటాను.
రాజు గారు, గుడ్ మార్నింగ్ అండి. మమ్మల్ని క్షమించండి. చెయ్యని తప్పు మీ మీద వేసి నేను చాలా తప్పు పని చేశాను. ఇక మీదట ఇలాంటి తప్పు పని చెయ్యను.
అయ్యో సార్, మీరేంటి ఉదయం ఇలా వచ్చారు మా ఇంటికి? అయ్యో సార్, కూర్చోండి సార్, కూర్చోండి.
మమ్మల్ని క్షమించండి సార్, మీ ముందు కూర్చునే అర్హతను మేము కోల్పోయాము. నిన్న మీ మీద మేము నిందలు వేశాము సార్. మిమ్మల్ని పోలీసులకు పట్టించాలి అనుకున్నాము, ఆఫీస్ నుంచి వెళ్ళగొట్టాలనుకున్నాము. అయినా మీరు ఇంత మంచిగా మాట్లాడుతూ మర్యాదిస్తున్నారు. మమ్మల్ని క్షమించండి సార్, క్షమించండి. ఈరోజే మీరు డ్యూటీలో జాయిన్ అవ్వాలి సార్, లేదంటే మేము చాలా బాధపడతాము.
అయ్యో సార్, ఎంత పెద్ద మాట అంటున్నారు సార్. తప్పకుండా సార్, నేను ఇప్పుడే డ్యూటీలో జాయిన్ అయిపోతాను సార్. వస్తాను సార్ నేను డ్యూటీకి. Thank you sir, thank you so much sir. ఏ లక్ష్మి, ఇప్పుడు దాకా ఎక్కడెళ్ళావు? నీకు ఓ విషయం తెలుసా? మా బాసు తప్పు తెలుసుకున్నాడు, నన్ను మళ్ళీ డ్యూటీలో జాయిన్ కావాలని చెప్పాడు. ఇప్పుడే వచ్చాడు, ఇప్పుడే వచ్చి ఇప్పుడే వెళ్ళాడు.
తెలుసు అండి నాకు. వాడు వస్తాడు, మీకు సారీ చెప్తాడు, మిమ్మల్ని జాబ్లో పెట్టుకుంటాడని.
ఆ తెలుసా? నీకెలా తెలుసు? మా బాస్ వచ్చి నాతో మాట్లాడాడని. నువ్వు ఇంట్లో లేవు కదా ఇప్పటిదాకా.
అవును, ఇప్పుడైతే మార్కెట్కే వెళ్ళాను. మీరు అడిగారు కదా నిన్న రాత్రి ఎక్కడ వెళ్ళారని, వాళ్ళ దగ్గరికే వెళ్ళాను. వాళ్ళ కుతంత్రాలు మొత్తం నా సెల్ ఫోన్లో రికార్డ్ చేశాను. వాళ్ళ అదృష్టం బాగుండి నేను పోయేటప్పుడు వాళ్ళు నీ గురించి నిజాలు మాట్లాడుకోవడం చూసి నా సెల్ ఫోన్లో రికార్డ్ చేశాను. వెంటనే నేను పోలీసులకు వాళ్ళకు పట్టిస్తానని చెప్పాను. అప్పుడే భయపడి వాళ్ళు వచ్చి నీకు సారీ చెప్పారు, తప్పు తెలుసుకొని. అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా నేను రాత్రి లేటుగా ఎందుకు వచ్చాను? లేకపోతే నా భర్తను వాళ్ళు దొంగ అని నిందలు వేసి పోలీస్ స్టేషన్లో పట్టిస్తారా? నాతో మామూలుగా ఉండదు.
నిజంగా నీలాంటి భార్య దొరకడం నా అదృష్టం. Thank you so much. ఎందుకంటే నువ్వు లేకపోతే ఈరోజు ఒక దొంగగా ప్రజల్లో హృదయాల్లో నిలిచిపోయేవాడిని. Thank you so much. నీ మేలు ఈ జన్మలో కాదు, ఏ జన్మలో మర్చిపోను. ప్రతి జన్మకు నువ్వే నాకు భార్యగా దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.